ఏపీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో మార్పులకు సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో ఉన్నట్టుగానే సబ్ రిజిస్ట్రార్లకు సిట్టింగ్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫ్రెండ్లీ వాతావరణం కనపడే విధంగా ఏర్పాట్లు ఉండాలని ఉత్తర్వుల్లో ఆదేశించింది. రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ప్రజలకు గౌరవం అందించే విధంగా కుర్చీలు ఏర్పాటు చేయనున్నారు. జడ్జిల తరహాలో సబ్ రిజిస్ట్రార్లు కూర్చోనే విధానాలకు కాలం చెల్లనుంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో మార్పుల అంశంపై మంత్రి Satyaprasad, revenue special C S Sisodia ప్రతిపాదనలు రూపొందించారు. ఏపీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో మార్పులకు సర్కారు ఉత్తర్వులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో ఉన్నట్టుగానే సబ్ రిజిస్ట్రార్లకు సీటింగ్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వివరాలు మనకు రాజేష్ అందిస్తారు. రాజేష్.
జ్యోత్స్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఇప్పటివరకు వస్తున్న వ్యవస్థకు స్వస్తి పలుకుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పటివరకు చూసుకుంటే రిజిస్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ కార్య ఛాంబర్ ఏదైతే ఉందో రిజిస్టర్ ఛాంబర్ ఫ్లోరింగ్ కన్నా రెండు అడుగులు పైకి ఉంటుంది. అదేవిధంగా జడ్జి సిట్టింగ్ను పోలిన విధానంగా సిట్టింగ్ ఉండే క్రమం ఉంటుంది. అయితే ఇది వస్తున్న ఆది నుంచి వస్తున్న ఈ తంతును పూర్తిగా స్వస్థ జరిపి ఖచ్చితంగా ఫ్రెండ్లీ వాతావరణంలో రిజిస్టర్ కార్యాలయాలు ఉండాలి. వేలకు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు అందిస్తున్న రిజిస్టర్లు ఎవరైతే రిజిస్టర్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గౌరవం అందాలనే విధంగా ఈ చర్యలను ఆర్పి సిసోడియా తీసుకోవడం జరిగింది. రిజిస్టర్ కార్యాలయాల్లో ప్రత్యేకంగా రిజిస్టర్ రిజిస్టర్ అధికారికి చైర్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఆ చైర్కి చాలా దూరంగా రిజిస్టర్లు జరగటం, ఈ రిజిస్టర్ క్రమపద్ధతిలో నుంచొని వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేయటం, ఏదైతే ప్రభుత్వానికి వేలకు వేలు పన్నుల రీతిలో చెల్లిస్తున్నారో ఆ పన్నులు చెల్లించేవారు నుంచొని ఇబ్బందులు పడుతుంటే రిజిస్టర్ ఇక్కడ కూర్చొని పనులు నెరవేర్చటం, అయితే సమాన అర్థం లేకుండా ఇతర ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడ ఉన్న కార్యాలయంలో డిఫరెన్స్ లేకుండా ఒకే విధానాన్ని చూస్తున్నారు. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రార్ది జడ్జిని జడ్జి సిట్టింగ్ పోలిన విధంగా పెద్ద చైర్ చైర్తో పాటు ఎదురు పొడవైన టేబుల్ ఉండేది. అటువంటి వ్యవస్థను పూర్తిగా స్వస్థ పలికి సాదాసీదాగా ప్రభుత్వ కార్యాలయంలో ఎలా ఉంటుందో అదే తరహాలో ఏర్పాటు చేస్తున్నారు. దానికి తోడు ఈ ఇక నుంచి కూడా రిజిస్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ల కొరకు వచ్చే బోత్ పార్టీస్ కూడా ప్రత్యేకంగా కూర్చోడానికి ఒక చైర్స్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఆ ప్రాంతంలో మంచినీటి వసతిని కూడా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ ఖజానానికి కోట్ల రూపాయలు పన్నుల రూపంలో చెల్లించే వారి పట్ల ఈ గత గతంలో మాదిరిగా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తుంది. Jyotsna.
Right right Rajesh.